Happy new year.
రాజకీయం ఎందుకే? బై బాయ్.
బాధ.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. డిపార్ట్మెంట్ చెప్తాం. ఏ సాగర్, ఎటు వేసిన బిడ్డ?
తుంగూరు గ్రామ పంచాయతీ భవన నిర్మాణానికి భూమి పూజకు విచ్చేసిన జగిత్యాల శాసనసభ్యులు శ్రీ గౌరవనీయులు సంజయ్ కుమార్ సార్ గారికి సాదర స్వాగతం పలుకుతున్నాం.
ఇంకా మురికినావా మాకోసం కూడా? హ్యాపీ న్యూ ఇయర్. హ్యాపీ అందరు కలిసి గెలిపించారు మరి మంచిగా. ఏమమ్మా, మా సర్పంచ్ అమ్మనా? Happy new year. అందరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. తహసీల్దార్ వచ్చిండ్రా? హ్యాపీ న్యూ ఇయర్ అమ్మా. బాగున్నావా? అందరికి హ్యాపీ న్యూ ఇయర్. అందరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇదే ఇంతే అంతే ఉంటుంది. అందరికి శుభాకాంక్షలు.
శివే సర్వాసాధికే శరణేంద్రం శరణేంద్రమికం దేవి నారాయణ నమోస్తుతే. ఎత్ర యోగేశ్వరో కృష్ణో ఎత్ర పాత్ర తత్ర శ్రీ వార్డ్ నెంబర్ తత్ర శ్రీ విజయలాభశ్రేష్టం జయాజస్మరే నిత్యం లక్ష్మీ కార్యదర్శి గారు గోదాహి ధనదా హిమాదనే ధనమేం దేవి సర్వకామ్యార్థం ఆయుష్మంతం కరోత్ మాం.
పాత్రికేయ మిత్రులకు, మరీ ముఖ్యంగా తుంగూరు గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాను. చాలా సంతోషం. నూతన సంవత్సరం 2026లో మొదటి కార్యక్రమాన్ని చాలా సీనియర్ నాయకులు, గతంలో తుంగూరుకు ఎంపీటీసీగా పనిచేసిన విశేష అనుభవం, ఎంపీ సర్పంచ్గా, అదేవిధంగా వారి తండ్రి గారు మా నాన్నగారు మంచి మిత్రులు. మొదటి నుంచి కూడా మా నాన్న పెద్ద అడ్వకేట్ ఉంటే ఏ కేసులు ఉన్నా కానీ నేను చూస్తుంటే చిన్నప్పటి నుంచి కూడా మా నాన్నగారిని మా ఇంటి దగ్గర అలాంటి అనుబంధం, దాతృత్వం గల కుటుంబం, ధర్మాన్ని ఆచరించే కుటుంబం. గతంలో కూడా రాజకీయాలు ఉన్నా లేకున్నా ఈ గుడి కట్టినప్పుడు కావచ్చు, ఇక్కడ యజ్ఞం చేసినప్పుడు కావచ్చు, చాలాసార్లు నన్ను ఆహ్వానించారు, గౌరవించారు. వారిని ఈరోజు గ్రామ ప్రజలు ప్రజాస్వామ్యబద్ధంగా బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చి గెలిపించినందుకు మరొకసారి వారి పక్షాన కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే వారు నా వెన్నంటి ఉన్నారు. గత ఎలక్షన్లో నా గెలుపులో ముఖ్య పాత్ర ఇక్కడ ఎంతోమంది పోషించిన దాంట్లో వారు కూడా చాలా ముఖ్య పాత్ర పోషించారు. మరి ఈ సందర్భంలో వివిధ గ్రామాల నుంచి కొత్త కొత్త ఎన్నిక కాబడ్డ సర్పంచ్లు కావచ్చు, గ్రామాల పెద్దలు వచ్చిండ్రు, వార్డు మెంబర్స్ వచ్చిండ్రు, ఉప సర్పంచ్లు వచ్చిండ్రు. మరి బీర్పూర్ అనేది మారుమూల గ్రామాలకు చెందిన సారంగాపురం మండలంలోని ఒక భాగం. గుట్ట అవతల, గుట్ట అవతల అంటే గుట్ట అవతల లెక్కనే ఉండే. ఏ పని ఉన్నా గుట్ట దాటాలే, పోవాల్సిందే. ఇంకా అలకగానే ఇక్కడ గంగ దాటుతామనే పరిస్థితి. మరి అలాంటిది గత ప్రభుత్వ హయాంలో కొత్త మండలం చేసినాం. అప్పుడే మారుమూల గ్రామం కాబట్టి 108 అంబులెన్స్ మీకు తెలుసు, నేనే 2 కొనిచ్చింటప్పుడు ప్రభుత్వానికి, నేను ఒకటి మా బావగారి కంపెనీ తరఫున సొంతంగా 22 లక్షలు, అందులోకెళ్ళి ఒకటి ఇక్కడ కూడా అలాట్ అయ్యిండే. తర్వాత ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా పల్లె దవాఖానాలు బీర్పూర్కు ప్రాథమికం వస్తే పల్లె దవాఖానాలు తాళధర్మారం, కొలువాయిలో పూర్తయిపోయినాయి. తుంగూరు కూడా మంజూరు చేస్తాం, కానీ ఎక్కడో గుట్టలలో ఉండింది, దాంతో కాంట్రాక్టర్ ముందరికి రాలేదు. జగిత్యాల కూడా పట్టణంలో ఇవాళ వేసే రోడ్లు మీరు చూడుర్రి, ప్రతి వార్డులో ఒక మార్పు అనేది కనబడ్డది, ఒక మార్పు అనేది కనబడ్డది. ఆ రకంగా రోడ్లు కూడా వేస్తున్నాం. ఈ దొంతాపూర్ రోడ్ కూడా తప్పకుండా 1,80,00,000తోటి టెండర్కు పిలువబడ్డది. నేను ఇప్పుడే డీ గారికి చెప్పినా 2-3 సార్లు ఎవరు రాలేదంటే నేను కూడా చెప్పిన కొందరు కాంట్రాక్టర్, ఇంకా హైదరాబాద్ కాంట్రాక్టర్లు ఎక్కడ నుంచో తీసుకురాని అంటేటోళ్ళు అంటూనే ఉంటారు. ఎప్పుడు మన పని చేసుకుంటూ పోవాలి. ఉదాహరణకు ఎంపీ గారు మేమిద్దరం కలిసి మన రోలవాగు పూర్తి చేయడానికి ఈ ఢిల్లీ దానికి ఉందా ఫైల్ కాదు, ప్రతి వాళ్ళు వచ్చి కట్టెక్కి మాట్లాడతారు, మీరు చూస్తున్నారు. మొన్న కూడా అసెంబ్లీలోనే మాట్లాడినా, అది అటవీ శాఖ ఇరిగేషన్ చాలా కోఆర్డినేషన్ చేస్తే తప్ప అది కాదు. అసెంబ్లీ సాక్షిగా తప్పు మాట్లాడితే నడవదు. అసెంబ్లీ సాక్షిగా చెప్పిన మొన్న కూడా మీరు చూసారు. ఇది కట్టెక్కి మాట్లాడితే కాదు, కాగితాల మీద చాలా పని ఉన్నది, దాని పని మీద మేము ఉన్నాం. కాంట్రాక్టర్ కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక దాదాపు 40 కోట్ల పైన నిధులు ఇప్పించడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చినా కూడా రోళ్ళవాకు. సో కాబట్టి నేను గౌరవ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారిని ఈరోజు ఇక్కడ రమ్మని చెప్పి సర్పంచ్ గారు మేము కోరినాం. కానీ ఇవాళ 4 గంటలకు ఈ గోదావరి కృష్ణా జిల్లాల మీద మీటింగ్ ఉన్నది, మమ్మల్ని కూడా రమ్మన్నారు. ఇక్కడికి ఒక్కసారి వస్తే లేట్ అవుతుంది, నేను మళ్ళీ ఇబ్బంది అవుతుంది అన్న, నువ్వు పోయిరా అని చెప్పారు. మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మేమిద్దరం ఇది కేంద్ర ప్రభుత్వం ఢిల్లీ దాకా ఫైల్ పోవాలి కాబట్టి ఎంపీ గారి సహకారం కూడా తీసుకొని నేను ఆ రోళ్ళవాగు ప్రాజెక్టుకు షట్టర్లు పూర్తయ్యేలా చూస్తాం. చిన్న షట్టర్లు పెట్టచ్చు, అతి కష్టం మీద, ఏది అంతకుముందున్నట్టు ఏ లాభం 150 కోట్లు పెట్టి మళ్ళా గదే 0.25 TMC అంటే చూస్తూ నవ్వుతారు. కాబట్టి ఖచ్చితంగా నవ్వడం సంగతి తెచ్చిపెట్టి ఉపయోగానికి ఉండదు, ఉపయోగానికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. 53,000 చెట్లు పోతున్నాయి, ఒకటి కాదు రెండు కాదు. జగిత్యాల దగ్గర ఒక ఊర్లే అనుమతి లేకుండా 12 చెట్లు కొడితే అధికారుల మీద కొందరి మీద విజిలెన్స్ ఎంక్వైరీ అయింది. అట్లాంటిది 53,000 చెట్లు 800 ఎకరాలు నీట మునిగితే దానికి చాలా అనుమతులు అవసరం ఉంటాయి. అట్లనే కవ్వాల్ జంగర్ మన దగ్గర ఉంది, దీనివల్ల దాని నష్టం కాదు కానీ పర్మిషన్ తీసుకోవాలి, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్. కాబట్టి ఈ సందర్భంలో మరొకసారి అతి ముఖ్యమైన విషయాన్ని మండలికి సంబంధించిన ముఖ్య నాయకులు అందరూ ఉన్నారు, మీ అందరికీ కూడా తెలియజేస్తూ మీ అందరి అభిమానానికి పేరు పేరున ధన్యవాదాలు. రాజకీయాలకు అతీతంగా ఈరోజు ఎలక్షన్లప్పుడు నాకు అపోజిషన్ చేసిన వాళ్ళు కూడా ఇవాళ వచ్చారు, చాలా సంతోషం. ఎందుకంటే ఎలక్షన్లప్పుడే రాజకీయాలు ఉండాలి, గ్రామాలలో కూడా అంతే. వాస్తవానికి గ్రామాలలో కూడా మనం అంతే ఉండాలి, గ్రామాలు కానీ ఎక్కడ కానీ రాజకీయంలో ఒకరికొకరు పోటీ చేసుకునే శత్రువులం కాదు, ప్రత్యర్థులు అంటారు. కానీ ఈ నడువులో కొద్దిగా ఉల్టా పుల్టా మాట్లాడుతున్నారు, అది కరెక్ట్గా నేను చూడలేదు. చిన్నప్పటికీ రాజకీయాలు చూసిన. ఇంతకుముందు చెప్పినట్టు మరి దాత పేరు వారు చెప్పలేదు కాబట్టి నేను చెప్తే బాగుండదేమో. కాబట్టి దాత చెప్పచ్చు, పెద్దలు వసంతరావు గారు హాస్పిటల్కి స్థలం ఇస్తా అన్నారు, అట్లే మహిళా సంఘాలకు కూడా స్థలం ఇస్తా అన్నారు. మరి ఈ సందర్భంలో అందరూ కూడా వినాలే, గొప్ప డబ్బా చెప్పుకోడు కాదు. ఇవాళ మన మండలానికి ఎన్ని దవాఖాన్లు తెచ్చినో అన్ని దవాఖాన్లు మన పక్కన మల్లాపురం మండలానికి రాలే, అంత పెద్ద మండలంకు అన్ని దవాఖాన్లు మన చిన్న ఏరియాకి తెచ్చినాం. ఎందుకంటే మారుమూల గ్రామాలు, వైద్యం అందుబాటులో, అందులో రెండు కంప్లీట్ అయిపోయినాయి. మరి ఆ సందర్భంలో ప్రభుత్వంకు ఎప్పుడెప్పుడు స్కీములు మారుతుంటాయి. కొత్త నాయకులు వచ్చారు, ఇనాల సర్పంచులు గెలిపించిన వాళ్ళు కూడా ఉన్నారు, వెంటుండే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడున్న దాంట్లో గతంలో రైతు వేదికను కట్టిన అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని నేను మా ఈడి గారు ఇక్కడ ఉన్నారు, డిఆర్డిఓ పీడీ గారు అందరం మాట్లాడుకొని ఒక మొదటిసారి గెలిచి రెండవసారి గెలిచిన శాసనసభ్యునిగా గత అనుభవాన్ని దృష్టి పెట్టుకొని అప్పుడు ఈజీఎస్లో 12 లక్షలు, రైతు వేదికకు 12 లక్షలు కట్టినాం మనం, 10 లక్షలు బీర్పూర్ కళ్ళపల్లిలో కట్టినాం, కట్టిన సర్పంచులకు తెలుసు. తర్వాత కొన్ని డబ్బులు రాక చాలా ఇబ్బంది అయింది. రాష్ట్ర ప్రభుత్వం ఈజీఎస్సీ ఆల్మోస్ట్ క్యాన్సిల్ అయిండే. అటువంటి టైంలో నాకు ఆలోచన వచ్చింది, మరి ఈజీఎస్ ద్వారా పెడితే పర్మిషన్ లేదు కాబట్టి క్యాన్సిల్ అయినాయి, మనం ముందుగాల పర్మిషన్ తీసుకొని మహిళా సంఘాలు ప్రజలకు ఉపయోగపడే విధంగా గోదాము అదేవిధంగా మీటింగ్ హాల్ లాగా చేయాలని చెప్పి ఇక్కడ నుంచి లెటర్ రాసి అధికారికంగా డిఆర్డిఓ అంటే గ్రామీణ ఉపాధి నుంచి లెటర్ రాసి కమిషనర్ పంచాయత్ రాజుని నేను వ్యక్తిగతంగా కలవడం జరిగింది. దాంతో ఈరోజు అంటే నేను చెప్పుకుంటే డబ్బా కొట్టుకుంటారు అంటారు కానీ మరి 100 మందిలో నేను ఒక్కొని, అధికార పార్టీతో కలిసి ఉంటున్నా అంటే 75 మందిలో నేను ఒక్కొని. సో రెండవసారి అనుభవం ఉన్న వాళ్ళం, 119లో 52 మంది కొత్తోళ్ళే. మీరందరు దయతోటి నన్ను రెండోసారి గెలిపించారు నమ్మకంతో.
మొదటి నుంచి రాజకీయ కుటుంబం అన్నీ తెలుసు కాబట్టి ఇవన్నీ కలుపుకొని వెళ్ళి ఈ గోదాం డిజైన్ గతంలో మంగళ కడితే ఒక షటరే ఉండింది. అట్లా కాకుండా విండోస్ తోటి ఇవ్వాలని చెప్పి కిటికీలు ఉంటే మళ్ళీ వేరే టైంలో కూడా ఉపయోగించుకోవచ్చు అని చెప్పి చెప్తే 30 లక్షలతో, నేను 20 లక్షలదే అడిగితే 30 లక్షలతోటి పర్మిషన్ ఇచ్చిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంటికే వస్తారు, మా ఇంటికే చక్కగా, కానీ ఒక గౌరవం ఉందరు. రాజేశం గౌడ్ గారు మంత్రి ఉంటుండే, రాజేశం గౌడ్ గారు మా తాత ఎంపీ ఉంటుండే, ఇద్దరు కలిసి ఒక్క కార్లో తిరుగుతారు. సరే, ఒక పార్టీ. విద్యాసాగర్ ఓదిక్కుంటుండే, ఆయన బీజేపీ, మా తాత ఎంపీ ఉంటుండే. కాబట్టి కొద్దిగా మనం కూడా గ్రామాలలో ఎలక్షన్లు అయిపోయినాయి, కలిసి మెలిసి పనిచేసి గ్రామాల అభివృద్ధికి సమిష్టిగా కృషి చేద్దాం. నేను కూడా రాజకీయాలకు అతీతంగా అటు లక్ష్మణ్ కుమార్ గారు, మరి వారి పక్కన నియోజకవర్గం, వారికి కూడా 13,000 ఎకరాలు పారుతుంది. ఈ ప్రాంతం అంతా ఎదురు చూస్తున్నది రోలవాగు విషయంలో. అది పూర్తి అయితేనే అక్కడ కూడా ఇంపార్టెంట్ మనకు వస్తాయి, తాగునీళ్ళు ధర్మపురికి వస్తాయి. కాబట్టి ఇద్దరం కలిసి తప్పకుండా మంత్రి గారితో కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి గుర్తు చేస్తా ఉన్నా, నూతన సర్పంచులందరికీ కూడా మీ వాట్సాప్లలో మా ఆఫీస్ నుంచి పెట్టడం జరిగింది. అవి డిజైన్లు మీరు ఎవరెవరు అడిగితే తొందరగా అనుమతులు తీసుకొస్తే ఇమ్మీడియట్గా ఈజీఎస్లో వేస్తే మీకే బిల్లులు అవుతాయి. స్థలము ఎవరెవరికి ఉన్నదో వాళ్ళందరూ కూడా ఎస్పెషల్లీ ముందడికి రావాలి అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతూ మన మహిళా సంఘాలు ఇవన్నీ పూర్తి చేసుకొని సార్ కూడా ఇదే ప్యాకేజ్ మీద పిలుస్తున్నాం టెండర్లు, రోడ్లు కూడా అవన్నీ అవుతాయని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇంకా చిన్న చిన్నవి ఉంటాయి. తాళ ధర్మారంలో తరగుండాల చెరువే తెగిపోయింది, 1,40,00,000 పెట్టి పునరుద్ధరించినాం. మొన్న ఏదో సిల్ట్ వచ్చిందంటే తీస్తామన్నారు. సో ఈ రకంగా ఉంటుంటాయి అభివృద్ధి పనులు అనేటివి నిరంతరం ఉంటాయి. నిరంతరం మీ వెన్నంటి ఉంటాం. ఆ సిల్ట్ కూడా తీసే కార్యక్రమం ఉన్నది. అంటే మట్టి పూడిక తీసింది కాలువల చిత్రవేణిగూడెం వరకు నీళ్ళు వెళ్ళేది. మా గౌరవ సర్పంచులు మా మారుతి గారు, అదేవిధంగా లక్ష్మణ్ గారు దగ్గరుండి ఆ పనులన్నీ కూడా చేయించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. Thank you.